ఏవిస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వైరికోస్ వెన్ హాస్పిటల్ నమస్తే నమస్తే జయ దసరా నవరాత్రుల్లో భాగంగా మనం అమ్మవారికి పెట్టే రకరకాల నైవేద్యాలను చూపిస్తా ఉన్నాం ఈ రోజు ఏం చేస్తున్నామండి పులిహోర చేద్దాము ఓకే హరిద్రాన్నక రసిగా అని చెప్తారు అమ్మవారికి పసుపచ్చటి అన్నము ప్రీతి ఈ పసుపచ్చ అన్నాల్లో చింతపండు పులిహోర చేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర చేయొచ్చు మామిడికాయ పులిహోర చేయొచ్చు మీకు చేత వస్తే ఉసిరికాయ చేసుకోవచ్చు ఓకే ఏదైనా సరే పసుపు కలిపిన అన్నం మామూలుగా కూడా ఈ పసుపు అన్నము అన్ని విశేషాలకి మనం నలుగురిని భోజనానికి పిలిచాము ఒక పూజ చేస్తున్నాము అనగానే అక్కడ పెద్ద పూజ అది పెద్దగా చేస్తాం కదా ఈ పెద్ద పూజ విశేషంగా ప్రాణప్రతిష్ఠ అవి చేసిన చోట ఈ శాంతిగా ఉంటుందని తప్పనిసరిగా పసుపు పచ్చటి పులిహారని నివేదన చేస్తాం దేవాలయాల్లో కూడా స్వామివారికి మనకి అన్ని చోట్ల మనకు అదే కనపడుతుంటది ఎలా చేత వస్తే అట్లా చేసుకోవచ్చు మనం ఏది దువేసులు బాటుగా ఉంటే అది అవకాశం ఉంటే చక్కగా చింతపండు పులిహార చేసుకోండి అదైతే ఏంటంటే పొద్దున సాయంత్రం రే పొద్దున టిఫిన్ తినటానికి కూడా ఉపయోగపడుతుంది మామిడికాయ నిమ్మకాయ అయితే సాయంత్రానికి చప్పగా అయిపోతే రుచి తగ్గిపోతుంది ప్రసాదము అనగానే ముందు దేవుడికి తర్వాత మన పొట్ట పూజే కదా ఇలా ఆలోచించండి ఎలా కుదిరితే అట్లా స్టవ్ వెలిగిద్దాం చెయ్య ముందుగానే అన్నం వండి పక్కన పెట్టాము మీరు పులిహోర కోసమే అన్నం వండేటట్టయితే అయితే పెట్టే బియ్యంలో ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టారనుకోండి ఒక చిన్న స్పూను పసుపు ఒక నేతిబొట్టు నూనె బొట్టు వేయండి వేస్తే ఏమవుతుందంటే పసుపు రంగు ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్కగా అన్నం పసుపు పచ్చగా విరవిరలాడుతూ వండుకోవాలి అన్నం వండి పక్కన పెట్టడం విడిగా ఉంది అన్నం రకరకాలు వండేస్తాం పాయసానికి పులిహోరకి దద్దోజనానికి వండామనుకోండి అందులో మనం పసుపు వేయలేం కదా ఇలా తీసి పక్కన పెడతాం తీరగమాతలోనే మనం పసుపు వేసుకోవాలి అన్నం వేడిగా ఉంటే దాని ఓ అంత కరివేపాకు దూసి వేసి ఒక స్పూన్ నూనె కనుక వేసి అటు ఇటు కలిపితే అన్నం చక్కగా విడివిడిలాడుతూ వస్తుంది కరివేపాకు వాసన అన్నానికి పడుతుంది మనం చల్లబడింది కాబట్టి నేను ఆ మాట చేయట్లేదు కానీ మీరు చేసుకోవచ్చు అట్లా అవును వండగానే ముందు కరివేపాకు చల్లేసేయాలి దాని మీద ఓ స్పూన్ నూనె పైకి కిందకి దిపాలి పచ్చివాసన వస్తుంది అన్నం పాడవుతుంది లాంటి ఆలోచనలో ఉండద్దు పచ్చివాసన రాదు అన్నం పాడవదు అవును మనం చింతపండు పులిహార చేస్తున్నాం కదా చాలా కొద్దిగా మెంతులు కాసిని పావు స్పూన్లో సగం అనుకోండి అంతే మెంతులు ఎర్రపడ్డాయి కదా ఎర్రపడ్డాక ఆవాలు కనపడాలి మనకి పులిహోరలో దాని పులిహారకు అందం ఆవాలే ఒక స్పూను ఆవాలు చిటపటలాడంగానే ఓ రెండు స్పూన్ల పల్లీలు ఒక స్పూను శనగపప్పు ఒక స్పూను మినప్పప్పు ఎండుమిర్చి కూడా వేసేద్దాము ఎండుమిర్చి నల్లబడితే ఎక్కువ రుచిగా ఉంటుంది పోపు వేగింది కదా ఇంగువ తరువాత పచ్చిమిర్చి మామూలుగా మనకి ఈ అనంతపురం నుంచి అటు తమిళనాడు కర్ణాటక వైపుకి పులిహారలో పులిహార పూడేమి వేసుకుంటాను మెంతులు మిరియాలు తర్వాత ఏమో కొంచెం కొన్ని రకాల పప్పులు జీ మన ఆవాలు వేసి పౌడర్ చేసి పెట్టి పౌడర్ కలుపుతారు ఈ పొడి వల్ల ఏంటంటే దీనికి ఇంకా కొంచెం రంగు గాఢత వస్తుంది ఘాట్ వస్తుంది అవును మన వైపు కొంచెం తక్కువే కాస్త తక్కువగా వేసుకుంటాం పొడి కావాలి మీకు చాయిస్ ఉంటే చేసి వేసుకోండి కానీ నేను చెయ్యను కొంచెం సరిపడా పసుపు వేసేద్దాము ఒక చిన్న స్పూన్ అనుకోండి ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టాం కదా ఒక్క గ్లాస్ బియ్యానికి ఒక నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువ చింతపండు వేడి నీళ్ళు పోసి నానబెట్టాము గుజ్జు కూడా తీసేసాం అది ఈ పోపులో పోసేసాం దీంట్లో ఒక చిన్న ఇంత బెల్లం ముక్క వేస్తే బాగుంటుంది చింతపండు పులిహోరలో నిమ్మకాయకి మామిడికాయకి ఉసిరికాయలకి వాటికి అక్కర్ల అవును చింతపండుకి మాత్రం దీని యొక్క కొంత ఏమంటారు గుణం ఉంది అది పోగొట్టడానికి మనం బెల్లం వేసాం తీయగా కాదు ఇంతే ముక్క వేస్తే బాగుంటుంది సరిపడా ఉప్పు వేసేసేయ దీంట్లో మీ లెక్కకి చెప్తానండి మీరు టాటా సాల్ట్ కానీ అన్నపూర్ణ అలాంటివి ఏమైనా పౌడర్ సాల్ట్స్ వేస్తే ఒక గ్లాస్ బియ్యము ఒక నిమ్మకాయ ఇంత చింతపండుకి ఒకటిన్నర ఒకటి ముప్పావు స్పూన్ పడుతుంది కావాలంటే చూసి వేసుకోండి అంతకంటే పట్టదు రాళ్ళ ఉప్పు వేసేటట్టుతే ఈ మాత్రం ఉప్పు వేయాలి ఇంత నిండాలన్నమాట కానీ ఇదే నయ్యమ్ గారు కొంచెం ఈజీగా కరుగుతుంది రాళ్ళ ఉప్పు కరగా కొంచెం చూడు విడిగా ఈ నూనె మెరుపు వచ్చేయాలన్నమాట మనము ఇది మూకుడు వేడిగా ఉంది తాలింపు అంతా వేగి నూనె వేడిగా ఉండటం వల్ల చింతపండు రెండు నిమిషాల్లో వచ్చేస్తుంది ఇది ఒక దెబ్బకి అయిపోతుంది చూడండి మనం వేరే గిన్నెతో చింతపండు పెట్టుకునే బదులు ఒకటే గ్లాస్ అయితే ఇలా చేసుకోవచ్చు మనం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు పులిహార పటపటలాడాలి పులిహార పోపు అంటే అందుకని పోపు ముందు వేసేసి అప్పుడు చింతపండు ఉడకబెడదాం ఇది మరి ఒక్క గ్లాసే కదా అందుకని ఇలా చేసేసాం ఇది ఈజీ మెథడ్ టైం కూడా మనకి టైం కూడా కలిసి వస్తుంది వచ్చేసింది వచ్చేస్తుంది నూనె బయటికి వదిలేస్తా నూనె వదిలేస్తే చాలు నూనె వదిలిన కొందికి దీని నిల ఉండే గుణం పెరుగుతుంది అనమాట అన్నాన్ని పాడు కానివ్వదు రెండు రోజులు చక్కగా ఇవాళ పొద్దున రాత్రి రేపొద్దున వరకు చక్కగా ఉంటుంది ప్రయాణాల్లో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఇగ ఇది రెండు అంచులు వెంబడి ఎట్లా వచ్చేస్తుంది ఆ పెద్దం స్టాబు అన్నంలో పోసేద్దాం చింతపులుసు మామూలుగా నేనేం చేస్తానంటే జయ అంటే నా మెథడ్స్ లో ఇది ఒకటి అనమాట అంతా తుడిచేసేయను ఈ మాత్రం చింతపండు పులుసుని పక్కకు పెట్టి చెంచా వదిలేస్తాను అందులో ఎందుకో చెప్తాను తర్వాత ఇందులో మీరు నువ్వులు వేయించిన నువ్వుల పొడి వేసుకోవచ్చు అవును బాగుంటుంది నువ్వులే కూడా వేసుకోవచ్చు కదా నువ్వులు కూడా వేసుకోవచ్చు తాలింపులో నువ్వులు వేసుకోవచ్చు కొంచెం అల్లం పచ్చిమిర్చి సన్నగా కోరి అవి కలుపుకోవచ్చు మన రుచి మన అలవాటు అంతే తర్వాత కాసిన ఆవాలు ఒక ఎండు మిరపకాయ నానబెట్టి పక్కన పెట్టి దాన్ని నున్నగా మెత్తగా నూరేసి అది కలపచ్చు ఆవ పులిహోర మా ఇష్టం అనమాట ఎక్కడ తెలుపు మిగలకుండా కలిపేసి నివేదన చేసేటప్పుడు మనం రుచి చూడం కదా ఒకవేళ ఏమైనా ఉప్పు అవసరపడితే కలుపుకోటానికి వీలుగా ఈ స్పూను ఉంచుతాను ఓహో ఒకవేళ మనకు ఆ మధ్యాహ్నానికి అందరు గెస్ట్లు అందరూ వచ్చాక పులిహార్లో పులుపు తగ్గిన పులుపు తగ్గింది అని అనిపిస్తే పులుపు తగ్గినా పులుపు కాదు ఉప్పే తగ్గుతుంది పులుపు తగ్గే ప్రసక్తే ఉండదు దీంట్లో సరిపోతుంది మనం ఎక్కువే వేస్తాం ఉప్పు తగ్గింది అని అనిపిస్తే ఆ చిటికలో కలిపి ఇందులో కలిపేస్తాం ఒకవేళ కాదు సరిపోయింది ఇది మిగిలిపోయింది చాలా దుఃఖంగా ఉంటుంది ఇంత పనిచేసాం కదా అని రాత్రికి చేసే చారులోనో పులుసులోనో దీన్ని తుడిచి వేసేస్తాను పోవందరము గారు మీ ఐడియా ఇంటింటికి ఒక చిట్కా ఉంటుంది జయ ఖచ్చితంగా ఎవరు తెలివితేటలు వాళ్ళవి మా తెలివి ఇలా వాడతాం అన్నమాట ఇంకొక చిన్న మాట చెప్తాదయ్యా మనం ఈ వర్షాకాలం శీతాకాలం చేయి పెట్టి చక్కగా నాలుగు పక్కల దేవేసిన అన్నం పాటుకూడదు కానీ ఎండాకాలం చేతులు పెట్టామంటే సాయంత్రానికి కొంచెం వేరే మొహం వెళ్ళిపోతానంటుంది అది వెళ్ళిపోనివ్వకండి దీన్ని ఏం అంటే ఇంకొక స్పూన్ పెట్టుకుని రెండు స్పూన్లతో ఇట్లా కలిగి కొంచమే అన్నం కాబట్టి ఒక చెంచాతో కలిపినా కానీ రెండు స్పూన్లు పెట్టుకుంటే చక్కగా కలుస్తుంది చేతులు పెట్టకుండా ఉంటే అన్నానికి లైఫ్ ఎక్కువ ఉంటుంది అవునండి కమ్మగా ఘుమఘుమలాడే ఏమంటారు చింతపండు పులిహోర చింతపండు పులిహోర సో మరి ప్రేక్షకులందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు